హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో ఉమెన్స్కి బాగా ఉపయోగపడే టిప్పు. ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది ప్రతి ఒక్కరికి. లైఫ్లో చాలాసార్లు ఎదురయ్యే సమస్య ఇది ఉమెన్స్కి. లేడీస్ వందలు వేలు పెట్టి ఇలా work చేయించుకుంటారు కదా బ్లౌజెస్కి. అవి 2-3 సార్లు వేసుకునేటప్పటికి ఇలాగ చంక భాగంలో, షోల్డర్ భాగంలో క్లాత్ అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. రేగిపోతూ పీచు రేగినట్లు ఇలా బయటకు వచ్చేయడం జరుగుతుంది. అది వేసుకోలేము, బ్లౌజ్ని పక్కన పడేయలేము, ఎందుకంటే అంతవరకు చేయించుకున్న blouse పక్కన పెట్టేయలేము. కనుక ఈ టిప్తో ఈ ప్రాబ్లంకి ఇట్టే చెక్ పెట్టేయచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ blouse అయితే లైట్ క్రీమ్ కలర్ అనమాట. క్రీమ్ కలర్ థ్రెడ్ ఈ బ్లౌజ్కి మ్యాచింగ్ అవుతుందని అనుకున్నాను, కానీ ఆ థ్రెడ్ అనేది పర్టికులర్గా కనబడిపోతుంది. అందుకని నేను వైట్ దారమే తీసుకున్నాను. ఈ వైట్ దారమే ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయిందనమాట. అలా blouse క్లాత్కు మ్యాచ్ అయ్యే థ్రెడ్ని తీసుకోవాలి. ఇలాంటి ప్రాబ్లం వచ్చినా ఏ జాకెట్ అయినా సరే సేమ్ కలర్ థ్రెడ్ అనేది తీసుకుంటే సరిపోతుంది. నేనైతే థ్రెడ్ని 2 పేటలు పెట్టుకుంటున్నాను. సూదిలోకి ఎక్కించి 2 పేటలు పెట్టుకొని చివరన రెండు చివర్లు కలిపి ముడి వేసుకోవాలి. ఇప్పుడు లోపల భాగం నుంచి కుట్టడం మొదలు పెట్టాలి. నేనైతే ఇంటూ ఆకారంలో కుడుతున్నానండి. క్రాస్ కుట్టు ఉంటుంది కదా, ఆ క్రాస్ కుట్టులో మనం ఎక్కడైతే క్లాత్ రేగిందో అక్కడ ఇంటూ ఆకారంలో కుట్టుకుంటూ కిందకి రావాలన్నమాట. నాకైతే కరెక్ట్గా చెయ్య అంటే చంక భాగం దగ్గర ఈ క్లాత్ అనేది రేగడం జరిగింది. చాలా పర్టికులర్గా కనిపిస్తుంది. అది తెలియని వాళ్ళకైతే కనబడదేమో కానీ మనకైతే చాలా పర్టికులర్గా కనిపిస్తూ ఉంటుంది. నేను మరలా అక్కడ work చేయించాలని అనుకున్నాను, కానీ work చేస్తే సెట్ అవుతుందో లేదో అని ఇంకా చేయించలేదు. ఈ tip అయితే చాలా బాగా సూట్ అయింది. క్రాస్ స్టిచ్ కుట్టుకుంటే మనకి అక్కడ క్లాత్ అనేది రేగిన దారాలు ఉంటాయి కదా, ఆ దారాలు కూడా ఈ క్రాస్ కుట్లో కలిసిపోతాయి అన్నమాట. ఇక మళ్ళీ అవి రేగకుండా ఉంటాయి. ప్లస్ క్రాస్ కుట్టు అనేటప్పటికి రెండు వైపులా అంటే ట్రైన్ ట్రాక్ లాగా స్టిచ్ వస్తుంది కాబట్టి మనం ఎదుర్కొంటున్న ఈ ప్రాబ్లంకు చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. క్లియర్గా కూడా కనబడకుండా ఉంటుంది, సేమ్ థ్రెడ్ తీసుకున్నాం కాబట్టి. నేనైతే ఈ బ్లౌజ్ని 2 ఇయర్స్ పక్కన పెట్టేశానండి. ఈ ప్రాబ్లం వల్ల ఏం చేయాలో నాకు అర్థం కాలేదు, ఎందుకంటే ఫస్ట్ టైం అనమాట ఇలాంటి ప్రాబ్లమ్ని నేను ఫేస్ చేయడం. కానీ తర్వాత తర్వాత ఆలోచిస్తే నాకు ఈ ఐడియా వచ్చింది. బయటకు తీసుకెళ్ళి మగ్గం work కూడా చేయించాలని అనుకున్నాను, కానీ ఎందుకులే నేనే ట్రై చేస్తే సరిపోతుందని ట్రై చేశాను. చూస్తున్నారు కదా, ఇంటూ కుట్టు కుట్టడం జరిగింది. అసలు ఏమాత్రం కనిపించట్లేదు. మీరే చూడండి ఎంత చక్కగా జిగ్జాగ్ లాగా వచ్చిందనమాట.
ఇది కుట్టుకున్న వారికి తప్పించి ఎవ్వరికీ తెలియదు. చంక భాగం కాబట్టి అసలు కనబడదు. సేమ్ కలర్ థ్రెడ్ వేసుకున్నాం కాబట్టి ఇంకా అసలు మనం చెప్తేనే కానీ తెలియదు. చక్కగా యూజ్ అయ్యింది నాకైతే ఈ టిప్పు. మీరు కూడా ఫాలో అవ్వండి. ఎలాగుందో కమెంట్ ద్వారా తెలియచేయండి. వందలు పెట్టి వేలు పెట్టి మనం వర్కులు చేయించుకున్న బ్లౌజులు ఇలా క్లాత్ రేగిందని కుట్లలోంచి బయటకు వచ్చేసిందని పక్కన పెట్టేస్తూ ఉంటాం. అలాంటి బ్లౌజులు బయటకు తీసి ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వి చూడండి, ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. అవసరం అనుకున్న వారికి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే మనం రోజుకి ఎన్నో వీడియోలు షేర్ చేస్తూ ఉంటాం, కానీ ఇలాంటి వీడియోస్ షేర్ చేయడం వల్ల వేలు పెట్టి చేయించుకున్న వర్క్ బ్లౌజెస్ అనేది పక్కన పెట్టకుండా రీయూజ్ అవుతాయి అన్నమాట. మంచి వీడియో షేర్ చేసావని మీ ఫ్రెండ్స్ నుంచి కాంప్లిమెంట్స్ కూడా మీకు రావచ్చు. రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఇలా మన ఇంట్లోనే మన చేత్తో సింపుల్గా పక్కన పడేసిన బ్లౌజ్ని మరలా వేసుకునేలా చేసుకున్నాం కదా. మరి ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ ద్వారా తెలియచేయండి. అవసరం అనుకున్న వారు షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వండర్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.